నేను ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్లోకి ఈరోజు చపాతీ ఇంకా ఎగ్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం ముందుగా చపాతీ పిండిని తడుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని పిండి తడుపుకోవాలి. ఫస్ట్ ఈ పిండి తడిపేసుకుంటే మనకి కొంచెం పిండి మంచిగా నానుతుందండి. తర్వాత ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇలా మెత్తగా తడుపుకోవాలండి. ఇప్పుడు ఇది ఆరిపోకుండా దీనిపైన ఒక మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నేను కర్రీలోకి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా చేస్తున్నానండి. అందుకే రెండిట్లోకి వచ్చేలాగా ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఆనియన్స్ మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ ఇక్కడ నేను పచ్చిమిర్చిని కట్ చేసుకుంటానండి. నేను ఇక్కడ ఇది కూడా ఎగ్ కర్రీ ఇంకా సేమియా ఉప్మాలోకి రెండిట్లోకి తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ సేమియా ఉప్మాలోకి ఏ హడావిడి లేకుండా ఓన్లీ క్యారెట్ ఒకటి వేస్తానండి. అది కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక గరం మసాలాలు వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలండి. ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. నేను ఇక్కడ కర్రీకి సరిపడా సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు ఇంకో స్టవ్ పైన కడాయి పెట్టుకొని నేను ఇక్కడ సేమియా ఉప్మా కోసం బ్యాంబినోని తీసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను వన్ గ్లాస్ బ్యాంబినోని తీసుకున్నానండి. దాంట్లో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బ్యాంబినో అనేది డైరెక్ట్ చేయకుండా ఫస్ట్ ఇలా ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నానండి.
ఇదిగోండి, ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఎగ్ కర్రీ కోసం ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఫ్రై అయిపోయాక ఇప్పుడు దాన్ని స్పూన్తో ఇలా చివర్లకు అనుకొని మధ్యలో ఎగ్ వేసుకోవాలండి. అప్పుడే ఎగ్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా మధ్యలోకి వేసుకోవడం వల్ల ఎగ్స్ మంచిగా ఫ్రై అవుతాయండి. కలపకుండా ఇప్పుడు మూత పెట్టేసేద్దాము. ఇప్పుడు సేమియా ఉప్మా కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి గరం మసాలాలు వేసుకోవాలండి. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా క్యారెట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దాంట్లోకి వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను బ్యాంబినో వన్ గ్లాస్ తీసుకున్నాను కదండి, వాటర్ కూడా వన్ గ్లాస్కి కొంచెం ఎక్కువ తీసుకోవాలంతే. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ ఎగ్స్ అనేది కొంచెం ఉడికిపోయాయి. ఇప్పుడు వాటిని మంచిగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కాసేపు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచాలండి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. అంతే అండి, egg bhurji, egg curry, egg fry ఎలా అయినా అనొచ్చు, రెడీ అయిపోయినట్టే. ఇది రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు సేమియా ఉప్మాలోకి వాటర్ అనేది మంచిగా బాయిల్ అయిందండి. ఇప్పుడు దాంట్లోకి సేమియా వేసేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఉడికించుకుందాము. అంతే అండి, రెడీ అయిపోయినట్టే సేమియా ఉప్మా. చూడండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మా పిల్లలు రెడీ చేసి వచ్చారండి, వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను. ఇక్కడ లంచ్లోకి చపాతీ చేస్తున్నానండి. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేలోపు నేను ఇక్కడ చపాతీ చేసేసుకుంటున్నానండి. నేను చపాతీలు ఎప్పుడైనా ఇలా పొరల్లాగానే చేస్తానండి. అప్పుడే వాళ్ళకి లంచ్ టైం వరకు డ్రై అవ్వకుండా మెత్తగా మంచిగా ఉంటుంది. మీరు మీ పిల్లల బాక్స్లోకి ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి.
ఇలా మూడు మూలలా మంచిగా చేసుకున్నాక ఇప్పుడు దాన్ని పెనం పైన వేసుకొని కాల్చుకోవాలి. ఇదిగో చూడండి, చపాతీ ఎంత మంచిగా పొంగుతుందో. ఇలా పొంగితే చపాతీ అనేది మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. అందుకే పిండి కొంచెం మంచిగా నానితే చపాతీలు మంచిగా వస్తాయండి. ఇలా రెండు వైపులా ఆయిల్ పెట్టి కాల్చుకుంటే సరిపోతుంది. ఆయిల్కి బదులు నెయ్యి పెట్టి కూడా కాల్చుకోవచ్చు, ఇంకా హెల్దీ కూడా. మిగతా చపాతీస్ అన్నీ కూడా ఇలాగే చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేయడమే. ఇంకా ఇలా వీక్లీ వన్స్ అయినా పిల్లలకి చపాతీ పెట్టండి, చాలా మంచిది. ఊరికే రైస్ బోర్గా ఫీల్ అవ్వకుండా కాస్త డిఫరెంట్గా ఉంటుందండి. ఇంకా కొందరు డైలీ చపాతీస్ తినేవాళ్ళు కూడా ఉంటారనుకోండి. మార్నింగ్ టైంలో ఇలా కాస్త టైం తీసుకొని చేసి పెట్టారనుకోండి, వాళ్ళు లంచ్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు కూడా ఎగ్స్ ఉంటే చాలు, ఇలా చేసి పెట్టేస్తే వాళ్ళ లంచ్ బాక్స్ రెడీ అయిపోతుందండి.
ఇదే అండి నా డైలీ morning routine.
ఇలా లంచ్ బాక్స్లన్నీ ప్యాక్ చేసేసానండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని